ఆంధ్రప్రదేశ్లో వచ్చే అసెంబ్లీ ఎన్నికలను కురుక్షేత్రంగా భావించి సమరశంఖం పూరిస్తున్నటువంటి వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్తూ వాళ్ళ క్యాడర్తో కనెక్ట్ అవుతూ వాళ్ళ క్యాడర్ని నెక్స్ట్ ఎన్నికలకు సమాయత్తం చేయడం కోసం, వాళ్ళకు దిశానిర్దేశం చేయడం కోసం సిద్ధం పేరుతో ఇప్పటికే 3 భారీ బహిరంగ సభలను నిర్వహించారు. మొదటిది భీమిలి, రెండోది దెందులూరు, 3 రాప్తాడు. మనం గనక ఈ 3 సభలు నిర్వహించిన నియోజకవర్గాలను గనక చూస్తే ప్రస్తుతానికి మూడిట్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే ఉన్నా ఇంతకుముందు ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి బాగా గట్టిగా పట్టున్నటువంటి ప్రాంతాలు. ఆ మూడిట్లోనూ సిద్ధం సభ సూపర్ సక్సెస్ అయింది. అండ్ తాజాగా రాయలసీమ నడిగడ్డన అనంతపురం దగ్గర ఉన్న రాప్తాడులో నిర్వహించినటువంటి సిద్ధం సభ అయితే ఇక జాతీయ స్థాయిలోనే ట్రెండింగ్లో నిలిచింది. జాతీయ మీడియా కూడా దీని మీద చర్చలు పెట్టే దగ్గరికి కథనాలు ప్రసారం చేసే అక్కడి వరకు వచ్చింది అని అంటే, జాతీయ మీడియా కూడా దీని మీద అంత ఆసక్తి చూపించింది అని అంటే it's very clear ఏ స్థాయిలో అది సూపర్ సక్సెస్ అయింది అని. అండ్ ఇప్పటి వరకు జాతీయ సర్వేలన్నీ కూడా, నేషనల్ లెవెల్లో జరిగినటువంటి సర్వేలన్నీ కూడా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే పట్టం కడుతూ వస్తూ ఉన్నాయి. ఒక్క క్రెడిబిలిటీ లేనటువంటి ఒక్క సర్వే తప్పితే, అంటే క్రెడిబిలిటీ లేదు ఇన్ the sense వాళ్ళు ఇంతకుముందు చేసినవన్నీ కూడా ఒకటి కరెక్ట్ కాలేదు అని, మిగిలినవన్నీ కూడా అధికార వైసీపీనే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అధికారంలోకి వస్తుంది అని చెబుతూ వస్తున్నారు. అండ్ ఇదే క్రమంలో జాతీయ మీడియా రాప్తాడులో జరిగినటువంటి ఈ సిద్ధం సభ సూపర్ సక్సెస్ని వాళ్ళు కూడా విశ్లేషించడం మొదలెట్టారు. రాయలసీమలోని 52 నియోజకవర్గాల్లో 3 నియోజకవర్గాలు మాత్రం 2019లో టీడీపీ గెలుచుకుంటే మొత్తం 49 కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా క్లీన్ స్వీప్ చేసినంత చేసి పరిస్థితి వచ్చింది, పూర్తిగా క్లీన్ స్వీప్ చేసింది అని. ఈసారి రాబోయే ఎన్నికల్లో కూడా రాయలసీమలో వైసీపీ ఆధిపత్యం వెరీ క్లియర్. పబ్లిక్ పల్స్ కూడా ఆ సభలకు వచ్చినటువంటి జనాన్ని గమనించిన, జనాల ఉత్సాహాన్ని గమనించిన, వాళ్ళ కేరింతలు, చప్పట్లు, అండ్ ఆ సభకు వచ్చే ముందు, సభ ముగిసిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు వాళ్ళతో మాట్లాడినటువంటి కొందరు మీడియా మిత్రుల మాటామంతి, వీటన్నింటినీ కనుక క్రోడీకరించుకుంటే రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధిపత్యం వెరీ క్లియర్. డెఫినెట్లీ విపక్ష కూటమికి అక్కడైతే డేంజర్ బెల్సే. మరి వాళ్ళు ఏ విధంగా రాయలసీమలో మళ్ళీ పట్టు పెంచుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తారు? రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఈ క్లియర్ కట్ ఆధిపత్యాన్ని వాళ్ళు ఏ విధంగా నిలువరించగలుగుతారు అన్న దాని మీదనే వచ్చే ఎన్నికల్లో వాళ్ళ విజయావకాశాలు ఆధారపడి ఉంటాయి అని చెప్పి విశ్లేషకులు కూడా జాతీయ మీడియాలో అంచనా వేసే పరిస్థితి, ఆ విధమైన అనాలిసిస్ చేసే పరిస్థితి. ఒకటి ఇప్పటివరకు వచ్చిన సర్వేలు క్లియర్, జగన్మోహన్ రెడ్డి గారిది ఆధిపత్యం అని, అండ్ రాయలసీమలో జగన్ది ఆధిపత్యం అనే విధంగా ఈ రాప్తాడు సభ జరగడం ఒక ఎత్తు, సభకు వచ్చినటువంటి హాజరైనటువంటి వాళ్ళ ఉత్సాహం, వాళ్ళ కేరింతలు ఇది మరొక ఎత్తు. దాని అన్నింటినీ చూసే చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్లియర్గా సవాల్ విసిరింది, నా మీద వ్యతిరేకత ఉంటే చంద్రబాబు నీకు పొత్తులేం అవసరం అవుతుంది అని, నీకు పొత్తులేం అవసరం అవుతుంది అని. అండ్ అంత భారీ జనసందోహం మధ్య నుండి తన పాలనను మళ్ళీ రెఫరెండంగానే భావించి ఓట్లేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు. 52 నియోజకవర్గాల్లో రాయలసీమలో పూర్తి ఆధిపత్యం జగన్మోహన్ రెడ్డిది. అండ్ ఎంతవరకు వాళ్ళు విపక్షాలు తిరిగి బలం పుంజుకోగలరు అనేది నెక్స్ట్ ఎన్నికల్లో అధికారానికి వాళ్ళు ఎంత దగ్గరగా వెళ్ళగలుగుతారు అనేది నిర్ణయం అవుతుంది అని చెప్పి జాతీయ మీడియా కూడా కథనాలు ప్రసారం చేస్తూ ఉంది. విశ్లేషకులతో వాళ్ళ కమెంట్స్ని ప్రసారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ మీడియా ఇక్కడికి వచ్చిన జనసందోహం మీద ఎంతటి వ్యతిరేక కథనాలు రాసుకున్నా జగన్కున్నటువంటి బలాన్ని వాళ్ళైతే దాయలేరు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి పట్టును వీళ్ళ వ్యతిరేక కథనాలు అయితే చేజారేలా చేయలేవు. బట్ ఇవన్నీ కాకుండా జగన్కు బలం ఉంది, జగన్కి పట్టుంది అన్నదాన్ని వాళ్ళు ఫస్ట్ డైజెస్ట్ చేసుకొని ప్రతిగా మనం ఎలా పట్టు పెంచుకోవాలి అన్న దాని మీద కనుక దృష్టి పెడితే అప్పుడేమైనా ప్రయోజనం ఉంటుందేమో. కానీ లక్షల మంది హాజరైన చోట వేల మంది కూడా హాజరవ్వలేదు అని ఖాళీ కుర్చీలు ఫోటోలు చూపించినంత మాత్రాన వీళ్ళకు ప్రయోజనం కలుగుతుంది అని చెప్పి ఆశిస్తే అంతకుమించి మూర్ఖత్వం వాళ్ళది అనుకోండి. అఫ్ కోర్స్ రాయలసీమలో ఈ సభ ద్వారా పబ్లిక్ పల్స్ అయితే వెరీ క్లియర్, జగన్మోహన్ రెడ్డి గారిది పూర్తి ఆధిపత్యమే, పూర్తి ఆధిపత్యం ఉంది. ఎన్నికల వరకు ఇదే కనుక కంటిన్యూ అయితే మళ్ళీ విపక్షాలు ఇక్కడ తుడిచిపెట్టుకుపోవడం ఖాయమని చెప్పి జాతీయ మీడియా కథనాల కన్క్లూడింగ్ కమెంట్స్ కూడా.